అందరికీ నమస్కారం. ఈ రోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సరస్వతీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. దైవచింతన, ధ్యానం వంటివి మీలో అంతర్గత శాంతిని పెంచుతాయి. ఇది మీ ఏకాగ్రతను పెంచి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. సంగీతం, లలిత కళలపై ఆసక్తి తగ్గి వినోదం లోపిస్తుంది. మీ కళా ప్రదర్శనలు ఆశించిన విజయాన్ని సాధించవు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. కుటుంబ సంక్షేమం కోసం పాటుపడతారు. మీ ప్రయత్నాలు ఫలించి అందరి ఆరోగ్యం బాగుంటుంది. మీ ధైర్య సాహసాలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉంటాయి. మీరు ఎదురయ్యే ఏ సవాలునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. రోజూ వ్యాయామం చేయడం వల్ల మీలో నూతన ఉత్సాహం, శక్తి వస్తాయి. మీ ఫిట్నెస్ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులు వస్తాయి. మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు వేస్తారు. గృహాలంకరణకు సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ ఆహారపు అలవాట్లు మెరుగుపడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. మీరు ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు. సన్నిహితులతో చిన్న విషయాలకే గొడవలు జరిగే సూచనలున్నాయి. మాటల విషయంలో సంయమనం పాటించడం చాలా అవసరం. సోషల్ మీడియాలో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మీ పోస్టులు అపార్థాలకు దారితీయవచ్చు. ఆధ్యాత్మిక చింతన మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. దైవదర్శనం లేదా పూజా కార్యక్రమాలలో పాల్గొంటారు. సినిమా రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కల నెరవేరుతుంది. పర్యావరణానికి మేలు చేసే పనులలో మీరు పాల్గొంటారు. ప్రకృతితో అనుబంధం పెరుగుతుంది. జల వనరుల విషయంలో మీకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. నీటి సమస్యలు తీరుతాయి. మీ సంకల్ప బలం ఈరోజు అద్భుతంగా ఉంటుంది. అనుకున్న పనిని పూర్తి చేస్తారు. లక్ష్యాలను సాధించాలనే మీ పట్టుదల అందరినీ ఆకర్షిస్తుంది. కోచింగ్ లేదా శిక్షణ ఇవ్వడం ద్వారా మీకు గౌరవం లభిస్తుంది. మీ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటారు. వారికి మార్గనిర్దేశం చేస్తారు.
వృత్తి అభివృద్ధికి సంబంధించిన శిక్షణ కార్యక్రమాలు విఫలమవుతాయి. పై అధికారుల నుండి సహకారం అందదు. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. ఏ పని మొదలు పెట్టడానికి మీకు సరైన ప్రేరణ లభించదు. నిరుత్సాహం మీలో పెరుగుతుంది. లక్ష్యాల పట్ల ఆసక్తి తగ్గుతుంది. మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించడం మంచిది కాదు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ భాగస్వామితో శృంగారభరితమైన క్షణాలను ఆస్వాదిస్తారు. ఈరోజు మీకు ఆనందకరమైన సంఘటనలు ఎదురవుతాయి. మీ మనసు సంతోషంతో నిండి ఉంటుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలలో అపసవ్యతలు ఉండవచ్చు.
ప్రతి విషయంలోనూ పూర్తి జాగ్రత్త అవసరం. మీరు కొత్త నెట్వర్కులను ఏర్పాటు చేయడంలో విఫలమవుతారు. ముఖ్యమైన పరిచయాలు ఏర్పడే అవకాశం ఉన్నా వాటిని సద్వినియోగం చేసుకోలేరు. మీరు దీర్ఘకాలిక భవిష్యత్తు ప్రణాళికలను సమర్థవంతంగా రూపొందిస్తారు. ఈ ప్రణాళికలు సకాలంలో పూర్తవుతాయి. కొంతమంది బంధువులతో మీ సంబంధాలు దెబ్బతింటాయి. అపార్థాల కారణంగా మానసిక దూరం పెరుగుతుంది. మీ ఆలోచనలలో కొత్తదనం ఉంటుంది. మీ ఆవిష్కరణలు ఇతరుల నుంచి ప్రశంసలు పొందుతాయి. కొత్త ప్రాజెక్టుల రూపకల్పనలో విజయం లభిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలలో మీరు తీవ్రమైన పొరపాట్లు చేసే అవకాశం ఉంది. మీరు చేసిన లోపాల కారణంగా ఆర్థికంగా నష్టపోతారు. మీరు సమయాన్ని సరిగా నిర్వహించకపోవడం వలన ముఖ్యమైన పనులు ఆలస్యమవుతాయి. సమయపాలన లేకపోవడం వలన తీవ్ర ఒత్తిడికి లోనవుతారు. మీ మనోభావాలు తీవ్ర అస్థిరతకు లోనై చాలా కలవరపడుతారు. ఎక్కువగా కోపం లేదా విచారం లాంటి ప్రతికూల భావాలు మిమ్మల్ని ఆవరిస్తాయి. కౌన్సెలింగ్ తీసుకునే వారికి ఈ రోజు స్పష్టమైన మార్గనిర్దేశం లభిస్తుంది. మానసిక సమస్యలు తగ్గుతాయి. సమాజ సేవలో చురుకుగా పాల్గొంటారు. పేదలకు, నిస్సహాయులకు సహాయం చేయడం మీకు ఆత్మసంతృప్తిని ఇస్తుంది. ఆలోచనాత్మక ఆటలలో చదరంగం వంటివి మీ ప్రతిభ మెరుగుపడుతుంది. విజయాలు సాధిస్తారు. మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. టెక్నాలజీ రంగంలో నూతన ఆవిష్కరణలు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. అధునాతన సాంకేతికతను ఉపయోగించుకుని మీరు పురోగతి సాధిస్తారు. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ మంచి పనుల వలన అందరి మన్ననలను పొందుతారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. మీకు ప్రజా మద్దతు లభిస్తుంది.
ఈరోజు శుభార్థక్రియలను చేపట్టడానికి మంచి సమయం. అవి విజయవంతమవుతాయి. స్వీయ అభివృద్ధికి సంబంధించిన పనులలో పురోగతి ఉండదు. మీరు మీ అలవాట్లను మెరుగుపరుచుకోలేరు. మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి మంచి పురోగతి ఉంటుంది. కొత్త వ్యూహాలతో విజయం సాధిస్తారు. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. వాతావరణ మార్పుల నుండి ఇబ్బంది ఉండదు. క్రీడా రంగంలో ఉన్నవారు ఈరోజు నిరుత్సాహానికి లోనవుతారు. శారీరక సామర్థ్యం తగ్గినట్లు అనిపించడం వలన తగిన ఫలితాలు రావు. సృజనాత్మక ఆలోచనలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి. కొత్త పనులు ప్రారంభించలేరు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి సరైన వేదిక దొరకదు. పని ఒత్తిడి విపరీతంగా పెరిగి మీ వ్యక్తిగత సమయాన్ని కూడా దెబ్బతీస్తుంది. అధిక ఒత్తిడి కారణంగా తలనొప్పి, నిద్రలేమి సమస్యలు ఎదుర్కోవచ్చు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి వర్క్షాపులలో పాల్గొంటారు. నైపుణ్యాలను పెంపొందించుకుంటారు. మీ ధనలాభం లభిస్తుంది. ఊహించని ధన ఆదాయం కలిగే అవకాశం ఉంది. ఆర్థిక పెట్టుబడులు ఈ రోజు మీకు లాభాలను తెస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలు మందగించడం వలన నష్టాలు ఎదురవుతాయి. సరుకు రవాణాలో ఆలస్యం జరగడం వలన వ్యాపార ఒప్పందాలు రద్దవుతాయి. విద్యుత్ సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. నిరంతర సరఫరా ఉంటుంది. విద్యుత్ పరికరాల నుండి మీకు అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. అద్భుతమైన చిత్రాలను తీస్తారు. ఈ రోజు మీకు శుభం జరుగుతుంది. అన్నింటా విజయం మీదే అవుతుంది.
ప్రేమ బంధాలలో ఈరోజు అద్భుతమైన అనుభూతిని పొందుతారు. మీ భావాలను భాగస్వామితో పంచుకోవడానికి ఇది సరైన సమయం. వ్యవసాయ రంగంలో లాభాలు ఉంటాయి. పంట దిగుబడి ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. చిన్నపాటి పర్యటనలు చేస్తారు. అవి మీకు ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయి. శివాలయంలో దీపం వెలిగించడం ద్వారా అనుకూల ఫలితాలు వస్తాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ వ్యక్తిగత ఫైనాన్స్ వ్యవహారాలు మెరుగుపడతాయి. మీరు డబ్బును సరిగ్గా నిర్వహించుకుంటారు. పుస్తక సమీక్షలు రాయడానికి ఈరోజు మంచి సమయం. మీ అభిప్రాయాలను పంచుకుంటారు.
పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి ఈరోజు లాభాలు పెరుగుతాయి. కొత్త పెట్టుబడులు పెడతారు. లైఫ్ కోచింగ్ తీసుకోవడం మీకు స్పష్టతనిస్తుంది. మీరు సరైన మార్గంలో పయనించడానికి కోచులు సహాయపడతారు. పుస్తక పఠనం పట్ల మీకు ఆసక్తి ఉండదు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి కష్టపడతారు. మానసిక శాంతి లభిస్తుంది. అంతర్గత ప్రశాంతతను అనుభవిస్తారు. ఇంజనీరింగ్ రంగంలో వారికి ఈరోజు మంచి అవకాశాలు. కొత్త ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. సామాజిక మాధ్యమాల అధిక వాడకం వల్ల సమయం వృధా అవుతుంది. అవాస్తవ ప్రచారాలకు దూరంగా ఉండండి. స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టడం వలన నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలం కాదు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ పనిలో ఉన్నత ప్రమాణాలను పాటిస్తారు. వైద్య సేవలు మీకు తగినంత అందించబడకపోవచ్చు. చిన్నపాటి ఆరోగ్య సమస్యల పట్ల నిర్లక్ష్యం వహించకూడదు. స్నేహితులతో కలిసి కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. వారి సహకారం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఆస్తులను కొనుగోలు చేయడానికి మంచి అవకాశం ఉంది. పాత ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో జాగ్రత్త వహించాలి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరచుకుంటాయి. లాభాలు పెరుగుతాయి. పశుపోషణ చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. పశువులకు అనారోగ్యం కలగవచ్చు. నాట్య ప్రదర్శనలలో లేదా శిక్షణలో సమస్యలు ఎదురవుతాయి. మీ నైపుణ్యం ఆశించిన విధంగా ప్రదర్శించబడదు. మీరు ఏర్పాటు చేసే కార్యక్రమాలు, సమావేశాలు విజయవంతంగా పూర్తవుతాయి. జనంలో మీ నాయకత్వ లక్షణాలు, సమన్వయ సామర్థ్యం పెరుగుతాయి. గతంలో మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయాల ప్రభావం ఈ రోజు మీపై పడుతుంది. పూర్వపు పనులలోని లోపాలను సరిదిద్దడానికి సమయం కేటాయించవలసి వస్తుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఆసక్తి తగ్గుతుంది. పాత ఆచారాలను పాటించడంలో విముఖత ఏర్పడుతుంది. ఆఫీసులో మీ పనితీరు మెచ్చుకోబడుతుంది. సహోద్యోగుల సహాయంతో పనులు సులభంగా పూర్తి చేస్తారు. నాటకాలు, డ్రామా రంగంలో ఉన్నవారికి మంచి ప్రదర్శన అవకాశాలు వస్తాయి. వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది.
స్వచ్ఛంద సేవలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా ఆత్మసంతృప్తి పొందుతారు. భవిష్యత్తు సాంకేతికతపై మీకు అవగాహన పెరుగుతుంది. మీరు పురోగతి సాధిస్తారు.
కళల రంగంలో మీకు గొప్ప అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన పత్రాలను లేదా వస్తువులను సరిగ్గా కూర్చోలేరు. దానివల్ల గందరగోళం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ లక్ష్యాలను సాధిస్తారనే నమ్మకం బలపడుతుంది. సామాజిక సంబంధాలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. మీకు నచ్చని వ్యక్తులతో తప్పనిసరిగా సమయం గడపవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం మరింత పెరుగుతాయి. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. వృత్తిపరంగా ముఖ్యమైన మైలురాయిని ఈ రోజు చేరుకుంటారు. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం నుండి మంచి వార్తలు వింటారు. వారి పురోగతి మీకు సంతోషాన్నిస్తుంది. వారి విద్య లేదా వృత్తి విషయంలో మీకు సంతృప్తి లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. మీ పనికి గుర్తింపు లభించే అవకాశం ఉంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు చాలా ఉపయోగపడతాయి. మీరు సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. మీరు ప్రయాణాలు చేస్తారు. ఇవి మీకు మంచి అనుభవాలను ఇస్తాయి. చేపల పెంపకం లేదా ఫిషరీస్ వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. ఈ రంగంలో నైపుణ్యం పెరుగుతుంది. మీ ప్రతిభను మరింత మెరుగుపరుచుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. ఈ రోజు ఆత్మీయులతో మీ బంధం ఆనందంగా, అన్యోన్యంగా ఉంటుంది. ఇతరుల నుంచి హృదయపూర్వక మద్దతు లభిస్తుంది. బీమా పత్రాలలో లోపాలు లేదా క్లెయిమ్ ఆలస్యమయ్యే సమస్యలు తలెత్తుతాయి. బీమా సంస్థల నుండి మీకు నిరాశ ఎదురవుతుంది. ఆధ్యాత్మిక యాత్రలు మీకు గొప్ప మానసిక ఉల్లాసాన్ని, దైవచింతనను అందిస్తాయి. పవిత్ర నదులలో స్నానం చేసే అవకాశం కలుగుతుంది. ఈ రోజు మీరు ఏ పని చేపట్టినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.